ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు ఐదు. దేవుని ప్రేమించువారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీ ఎనిమిది ఇరవై ఎనిమిది. దీనిని జ్ఞాపకము చేసుకొనుచు ప్రభువు ప్రజలందరూ ఆయన నడుపుదలలో నిర్దేశించిన హద్దుల నిమిత్తము భాగ్యంగా ఎంచి తృప్తి పడవలెను. ఎప్పుడనగా వారి చేతులు కనుగొనినంతమేర ఎంతవరకు చేయగలిగిరో అంతవరకు తృప్తి చెందవలెను. విరామము లేకుండా కాదు, పిరికి వారుగా కాదు, అసంతృప్తిగా కాదు, దేవుని మీద ఫిర్యాదు చేయువారిగా కాదు, మరియు ఆయన కృపమీద ఫిర్యాదు చేయువారిగా కాదు. ప్రభువు సరిపడునట్లుగా వ్యక్తిగతముగా ఒక ప్రత్యేకమైన సేవ నిమిత్తము మనలను సిద్ధపరచుచుండవచ్చు మరియు అనుమతింపబడిన అనుభవము మాత్రమే ఆ సేవ కొరకు మనలను సిద్ధపరచును. మన స్వంత అసంపూర్ణతలు తీర్పు తీర్చుటకు మనము సరిపోమని గుర్తించుకొనవలెను. కాబట్టి మనకు ఎక్కువ సహాయముగా నుండు అనుభవములను తీర్పు తీర్చుటకు మనము అర్హులము కాము. రీప్రింట్ రెండు వేల ఐదు వందల అరవై రెండు.
నమస్కారం. ఈరోజు మన లోతైన విశ్లేషణలో మనం చూస్తున్న మూలం ఆ, డైలీ హెవెన్లీ మన్నా, ఆగస్ట్ ఫైవ్.
అవును, ఇది చాలా ప్రసిద్ధి చెందిన వచనం. రోమనులు ఎయిట్ ట్వంటీ ఎయిట్ మీద ఆధారపడిన వ్యాఖ్యానం.
కరెక్ట్. దేవుణ్ణి ప్రేమించేవారికి, ఆయన ఉద్దేశం ప్రకారం పిలువబడిన వారికి అన్ని విషయాలు మేలుకే జరుగుతాయని మనకు తెలుసు.
హ్మ్.
ఈ వ్యాఖ్యానం అంటే దైవ సంకల్పం, సంతృప్తి లాంటి విషయాలపై ఏం చెబుతుందో చూద్దాం. ఇది కేవలం ఒక వాగ్దానంలా కాకుండా ఒక జీవన దృక్పథంలా అనిపిస్తోంది కదా?
నిజమే. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ వచనాన్ని మన రోజువారీ అనుభవాలకు ఎలా అన్వయించుకోవాలో ఈ వ్యాఖ్యానం చెబుతుంది. ముఖ్యంగా మన భావోద్వేగాల విషయంలో.
అవును, కేవలం అన్ని మంచిగా జరుగుతాయి అని పైపైన చెప్పడం కాదు.
కాదు, మన ప్రస్తుత పరిస్థితులతో మనం ఎలా ఉండాలి అనే దానిమీద దృష్టి పెడుతుంది. అంటే దేవుని ప్లాన్లో ప్రతీదీ ఒక కారణం కోసమే జరుగుతుంది అనే నమ్మకం దీనికి బేస్.
ఆ నమ్మకం నుండే సంతృప్తి అనే ఆలోచన వస్తుంది, అవునా?
అవును.
దైవ సంకల్పం ద్వారా నిర్ణయించబడిన పరిస్థితులతో ప్రభువు ప్రజలు సంతృప్తి చెందాలని ఈ మూలమంటోంది.
ఉమ్. ఉమ్. అంటే మన జీవితంలో దేవుడు అనుమతించే వాటితో మనం సమాధానంగా, తృప్తిగా ఉండాలని.
అయితే ఈ సంతృప్తి అంటే సరిగ్గా ఏంటి?
ఉమ్.
కొంచెం దీన్ని విడమరిస్తే బావుంటుంది, ఎందుకంటే కొందరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు.
ఉమ్. చాలా ముఖ్యమైన పాయింట్ అది. ఎందుకంటే ఈ వ్యాఖ్యానం వెంటనే ఒక తేడాన్ని స్పష్టం చేస్తుంది. ఈ సంతృప్తి అంటే సోమరితనం కాదు, ఊరికే చేతులు కట్టుకుని కూర్చోవడం కాదు.
ఆ.
ఓకే.
ఇది
మన చేతులకు దొరికిన పనిని శ్రద్ధగా, మనస్ఫూర్తిగా, సమర్థవంతంగా చేసిన తర్వాత సహజంగా వచ్చే ఒక సంతృప్తి.
అంటే చేసిన పని వల్ల కలిగే తృప్తి.
కరెక్ట్. అసంతృప్తి, చిరాకు లేదా దేవుని ఏర్పాటుపై ఫిర్యాదు చేయడం ఇలాంటి నెగటివ్ ఫీలింగ్స్కు ఇది వ్యతిరేకమని కూడా మూలం స్పష్టం చేస్తుంది. కాబట్టి ఇదొక యాక్టివ్ అంగీకారం.
అర్థమైంది. అంటే సంతృప్తి అనేది కేవలం లోపల అనుభూతి చెందడమే కాదు, మన పనుల్లో కూడా కనిపించాలి. మన పరిస్థితులను అంగీకరిస్తూనే బాధ్యతలు నెరవేర్చడం.
సరిగ్గా చెప్పారు.
మరి ఇలాంటి క్రియాశీలక సంతృప్తి వెనుకున్న ఉద్దేశమేంటి? దీనివల్ల ప్రయోజనం ఏమిటి అని మూలమేమైనా చెబుతుందా?
చెబుతుంది. అక్కడే ఈ వ్యాఖ్యానం ఇంకో లోతైన అంశాన్ని తీసుకొస్తుంది. అదే దైవిక సంసిద్ధత.
దైవిక సంసిద్ధత అంటే?
అంటే మన ప్రస్తుత అనుభవాలున్నాయి కదా, ముఖ్యంగా కష్టంగా లేదా కొన్నిసార్లు అర్థం లేనట్టుగా అనిపించేవి కూడా.
అవును.
అవి భవిష్యత్తులో ఒక ప్రత్యేకమైన సేవ కోసం మనల్ని సిద్ధం చేయడానికి దేవుడు అనుమతించినవి కావచ్చు అని మూలం సూచిస్తుంది.
ఓ, ఇంట్రెస్టింగ్.
ఆ నిర్దిష్టమైన అనుభవాలు కొన్నిసార్లు బాధ కలిగించేవి కూడా, అవే మనల్ని ఆ భవిష్యత్ సేవకు ప్రత్యేకంగా అర్హులుగా చేస్తాయని ఇది నొక్కి చెబుతోంది. అంటే ఏదీ వేస్ట్ కాదు అనే ఫీలింగ్ వస్తోంది.
ఇది నిజంగా ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. అంటే మనం ఎదుర్కొనే సవాళ్లను కేవలం అడ్డంకులుగా చూడకుండా ట్రైనింగ్లాగా చూడాలన్నమాట.
అవును, ఒక రకంగా శిక్షణ అవకాశాలు.
ఈరోజు కష్టం రేపటి సేవకు పునాది కావచ్చు. బావుంది. అయితే మనకు ఏది ఉత్తమమో, ఏ అనుభవం అవసరమో మనమే ఎలా తెలుసుకోగలం? అది కొంచెం కష్టమే కదా.
కరెక్టే. అక్కడే మానవ పరిమితుల గురించి గుర్తుచేస్తోంది వ్యాఖ్యానం. మన స్వంత లోపాలను పూర్తిగా గ్రహించడానికి గాని, లేక మన ఎదుగుదలకు ఏ అనుభవాలు బెస్ట్ అని అంచనా వేయడానికి గాని మనం అసమర్థులం.
నిజమే.
మనకున్న కొద్దిపాటి జ్ఞానంతో నాకు ఇదే కావాలి, ఇదే మంచిది అని మనమే డిసైడ్ చేసుకోలేము. మన అవసరాలు, మన భవిష్యత్తు వీటి గురించి మనకంటే దేవునికే బాగా తెలుసు అనే నమ్మకం ఉండాలి.
కాబట్టి ఇవన్నీ కలిపి చూస్తే ఈ వ్యాఖ్యానం యొక్క మెయిన్ మెసేజ్ ఆమ్, మనకు పూర్తిగా అర్థం కాని పరిస్థితుల్లో కూడా ఒక పెద్ద ఉద్దేశం ఉందని నమ్మడం.
అవును.
ఆ నమ్మకంతో సంతృప్తిగా ఉండటం. అయితే ఆ సంతృప్తి సోమరితనం కాదు, మన పనులు మనం శ్రద్ధగా చేస్తూ ఉండటం.
కరెక్ట్.
మన పరిమితులను గుర్తించి దేవుని జ్ఞానం మీద ఆధారపడటం.
హ్మ్, ముగింపులో చెప్పాలంటే ఈ మూలం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయం ఇదే. విశ్వాసం ద్వారా యాక్టివ్గా ఉండే సంతృప్తిని కనుక్కోవడం. అంటే పరిస్థితులను భరించడం కాదు, వాటిలో దేవుని ఉద్దేశ్యాన్ని వెతుకుతూ బాధ్యతలు నెరవేర్చడం.
వినయంతో మన పరిమితులను అంగీకరించడం కూడా.
అవును, వినయంతో మన తీర్పుల పరిమితులను అంగీకరించడం, మన ప్రస్తుత అనుభవాలు అవి ఎలా ఉన్నా సరే అంతిమంగా మన మేలుకే, ఒక ఉన్నత ప్రయోజనం కోసమే అని నమ్మడం.
ఇది పరిస్థితులను యాక్సెప్ట్ చేయడం, వాటి వెనుక ఉన్న దేవుని విజ్డమ్ను నమ్మడం గురించి.
ఇది నిజంగా లోతుగా ఆలోచింపజేస్తుంది. మన సొంత లోపాలను, మన ఎదుగుదలకు ఏది ఉత్తమమో మనం పూర్తిగా గ్రహించనప్పుడు, మరి మన ప్రస్తుత పరిస్థితులను ఎలా సరిగ్గా అంచనా వెయ్యాలి, వాటిని ఎలా స్వీకరించాలి? ఇది కేవలం అంగీకారమా, లేక అర్థం చేసుకునే ప్రయత్నమా? ఓ, ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం కదా.
ఖచ్చితంగా.